Hi friends, good morning అందరికీ. శ్రావణ మాసం మొదటి శుక్రవారం శుభాకాంక్షలు. నేను ముగ్గు ఎలా పెట్టానో కమెంట్ చేసేయండి.
వారుణ్యై నమః, వరదక్షాయై నమః, సర్వకర్మ ప్రదాయై నమః, ఏకాక్షరయుతాయై నమః, సర్వదాత్రే నమః, దివ్యై నమః, ఏకాత్మికప్రవృత్తాయై నమః, ఏకమూర్త్యై నమః, త్రిమూర్తయే నమః, ఓం భూతానాజ్ఞై నమః, సంఖ్యై నమః, సాంఖ్యై నమః, ఓం దుర్గామాత్రే నమః, కామాస్వరూపిణ్యై నమః, జగదాత్రే నమః, సర్వసంప్రీతాయై నమః, యుగాయై నమః, ఓం వేదపుణ్యస్తుతే నమః, భువనేశ్వర్యై నమః, ఓం శ్రీ మహాలక్ష్మి దేవతాభ్యో నమః, శ్రీ మహాలక్ష్మి దేవతాభ్యో నమో నమః. అత అష్టోత్తరనామాని సంపూర్ణాః. శ్రీ మహాలక్ష్మి దేవతాభ్యో నమో నమః.
పూజ అంతా బాగా జరిగిందా అమ్మా?
చాలా బాగా జరిగిందమ్మా, మంచిగా. ఇంకొక విషయం చెప్తాను, చూపిస్తాను చూడు. ఇదేంటో చెప్పు.
పువ్వు.
మాధు, చాలా విశేషమైన పువ్వు ఇది. అయితే చాలా అసలు నాకైతే తెలుసు, మా మాధుకు తెలియదంట. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కమెంట్ చేసేయండి.
మా ఇంకోటి పక్కన ఆంటీ తిరుపతి ప్రసాదం కూడా తీసుకొచ్చారు.
ఓకే.